రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ప్రతి గ్రామాన్ని, ప్రతి కుటుంబాన్ని సంక్షేమాభివృద్ది వైపు నడిచేందుకే మా అడుగులు అని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. ముందుగా మండల నాయకులు, కార్యకర్తలు మేకపాటికి ఘన స్వాగతం పలికారు. నెల్లూరు జిల్లా అనంతసాగరంలో ఇటీవల వైఎస్సార్సీపీలో చేరిన సడ్డా రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలకు చెందిన టీడీపీ నాయకులు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ పార్టీలో చేరిన వారు రానున్న అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పాల్గొనాలని సూచించారు. అభివృద్ధి, సంక్షేమాన్ని అందిస్తున్న జగన్ సర్కార్కు మద్దతు తెలపాలని అన్నారు. అందరం సమిష్టిగా కృషి చేసి మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.